హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలాగున్నారు ఏంటి? ఈరోజు శుక్రవారం, ఎంతమందికి సెలవా? ఏం తిన్నారు టిఫిన్ ఫ్రెండ్స్? నేనైతే చూడు అక్క ఇంటికి పోతున్నది, రమ్మని చెప్పాను. రా అంటే సామాన్లు కొనుక్కోవాలంటే చెప్పాను కదా. అక్క అక్క వచ్చేటప్పుడు ఇడ్లీ తేవే అన్నాను. ఇడ్లీ తెచ్చింది చూడు, ఎన్ని ఇడ్లీలు తెచ్చిందో చూడు. మూడు మూడు బాక్సులు ఏమో తెచ్చేది. ఒక్కొక్క బాక్స్కి వచ్చి నాలుగు ఇడ్లీ వచ్చినాయి. ఇడ్లీ కానీ చాలా పెద్దది, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక రెండు ఇడ్లీలు మూడు ఇడ్లీలు తింటేనే సరిపోతాయి ఏడుగా ఉన్నాయి. చూడండి బాగున్నాయి కదా. ఎక్కడో ఏమో తెలియదు కానీ ఇడ్లీ అయితే బాగున్నది, సూపర్గా ఉన్నది. అక్క అయితే ఆల్రెడీ తినేస్తున్నది. నేనైతే కాఫీ పెట్టా. ఆ గ్లాసు కాఫీ పెడితే అక్క వండుకొని అదేంటమ్మా తొట్టికి పెట్టేసినావు కాఫీ, నేనెట్లా నేనెట్లా తాగుతున్నావు అని అన్నది. సరేలేనని నేను ముందే ఒక గ్లాస్ తాగేసాను, ఇంకో గ్లాస్ పక్కన పెట్టా. ఇంకా కొంచెం కొంచెం వేసుకుందాం లేక నాకు అర్థం వేయలేదు. నేనైతే అలాంటి గ్లాసులు రెండైనా తాగేస్తా, నాకు అదేంటో పిచ్చి. నాకు వేయలేనంటే ఇంకా అక్క కొంచెం కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తుంది ఇద్దరికి. ఇది వచ్చేసి శనగ్గింజల చట్నీ, ఇది వచ్చేసి పచ్చడి, ఎర్రగారం ఎర్రగారం లా లా సాంబార్ సాంబార్ ఇది వచ్చేసి సాంబారు. మసాలా. నేనైతే నా బతుకు ఎప్పుడే కానీ ఇడ్లీ అయితే తినేదాన్ని కాదు కువైట్లో. నే ఇంకా ఇంటికాడ కానీ నేను ఇడ్లీ అంటే నాకు మబ్బును, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తిరగబాత పెట్టిన కూర తినను, ఇడ్లీ తినను, దోశ తిన తినను. అలాంటి మన వాసన సబ్బు వేసుకొని ఒళ్ళు సబ్బు వేసుకొని సబ్బు పెట్టి మొహం కడగను, తిరగబాత పెట్టిన కూర తిన్ను. ఫస్ట్ నీ పిల్లప్పటాల నుంచి అది మెయిన్ అలవాటు. ఇప్పుడు ఏదో అక్కను ఏమో బుద్ధి పెట్టి తెమ తిందామని చెప్పేసి తెచ్చంటే అక్కేమనేసేది, నువ్వు తినవు పాడు తినవు లేవులేమే, ఈడియా కోసం తెచ్చ అంటావు కానీ అని. అలాగే ఈడియా అయితే ఈడియా అయితే చేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో, ఎంతమంది చూస్తారో లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లే కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye bye.